వచ్చి స్నాక్స్ చేద్దాం ఇప్పుడు పిల్లలకు సాయంత్రం అని. మళ్ళీ ఇవాళ పిల్లలకు వాళ్ళకి ఇష్టమైన కూర ఏం లేదు. ఎంత చేస్తే ఉడుకుతుందో చేద్దాం, ఉడుకుతుంది మాగా. అయితే పిల్లలకు ఇవాళ వాళ్ళకి ఇష్టమైన కూర లేదు, అందుకోసమని వాళ్ళు అన్నం కూడా ఎక్కువ తినలేదు. చపాతి చేస్తే మళ్ళీ పొద్దునుండి నా కూర మొత్తం అట్లనే ఉంది. ఏం దోసకాయ టమాటా ఉంది, దోసకాయ టమాటా ఉంటే అది అట్లనే ఉన్నది. ఇప్పుడు చపాతి చేస్తే చపాతీలకు దోసకాయ టమాటా అన్నట్టు ఇక ఇవాళ పిల్లలకి ఇష్టమైన కూర వండితే అది తిందురు. కానీ ఇలా వాళ్ళకి ఆ దోసకాయ టమాటా వాళ్ళకి నచ్చట్లేదు అసలు. చపాతీలకు ఆ కూర తింటారు అన్నట్టుగా. మళ్ళీ మెత్తగా దీన్ని ప్రెస్ చేస్తే ఎంత చాలాసేపు ఇట్లా చేస్తే అంత మంచిగా వస్తుంది చపాతి. ఇంకోసేపు దీన్ని అంతా పిండిని అంతా కలిపిన తర్వాతకి కొంచెం నూనె రుద్ది పెట్టించిన, కొంచెం స్మూత్గా వచ్చింది. అందుకే మనం ఎమ్మటే కలిపి ఎమ్మటే చేస్తే స్మూత్గా రాదు చపాతి. నేను మాత్రం అట్లనే చేస్తాబ్బా, చాలా చాలా టైం పట్టుద్ది. మనం పూరీల పిండి అంటే తొందరగానే అయిద్ది, కానీ చపాతి పిండి కొంచెం లేటుగా కదులుతాము. చపాతి పిండిని కొంచెం చాలాసేపు చేయాలి. ఇక మనం ఇంటికాడ ఉన్నప్పుడు ఏదో ఒకటి చేసుకుంటూనే ఉండాలి, ఏది చేయకుండా. ఎట్లా పని ఉన్నప్పుడు పని చేసుకుంటాం కదా, పని లేనప్పుడు ఇట్లా ఖాళీగా ఉన్నప్పుడు, మళ్ళీ పిల్లలు ఉన్నప్పుడు ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి, ఏదో ఒకటి తింటూనే ఉండాలి కదా. పిల్లలు లేనప్పుడు ఎట్లాగో మనం ఏదన్నా ఒకటి చేసుకోవాలంటే చేసుకోబుద్ధి కాదు, మళ్ళీ తినబుద్ధి కాదు అసలే. మనం ఇద్దరమే ఉన్నప్పుడు చేయాలనిపించదు, తినాలనిపించదు, ఏం లేదు. అందుకోసమనే వాళ్ళు ఉన్నప్పుడన్నా కొంచెం మనం పని వీలు చూసుకొని కంపల్సరీ ఏదన్నా ఒకటి చేసుకుంటూనే ఉండాలి. మళ్ళీ ఈ మధ్యలో కొంచెం ఖాళీగా ఉన్నాం కదా, ఖాళీగా ఉన్న టైంలో కూడా ఇట్లా ఏదో ఒకటి చేస్తాను. ఇప్పుడు మా పిల్లలు వచ్చిన కాంచి రోజు ఒకటి పొద్దున టిఫిన్ చేయడానికి వీలు పడట్లేదు, పొద్దుపూట పని ఉంటుంది. అందుకోసమని ఈ టైంలో చేస్తాను. సాయంత్రము ఏదన్నా ఒకటి కంపల్సరీ వాళ్ళ కోసం చేసి పెట్టాలి. వాళ్ళతో పాటు మనం కూడా తింటుండే కానీ వాళ్ళు ఒక హాస్టళ్ళకు వెళ్ళినప్పుడు మనం చేసుకోవాలంటే అంత ఇంట్రెస్ట్ అనిపించదు మనకు, చేసుకోబుద్ధి కాదు కూడా. అందుకోసమనే వాళ్ళు ఉన్నప్పుడే మనం టైం వీలు చూసుకొని చేసుకోవాలి, పిల్లలకు పెట్టుకోవాలి. పని ఉంది కదా, ఇంతసేపు పని చేసి వచ్చింది కదా, చెయ్యను అనకూడదు. పని పని చేసుకోవాలి, ఇది చేసుకోవాలి. మేమైతే అంతే చేసుకుంటాము. అంటే ఎవరు చెయ్యరని కాదు, అందరు చేస్తారు. నా పని విధానం మాత్రం ఇదని చిద్దలైనవి ఇవి ఎన్ని అయితే చూద్దాం అందరికి. 2, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 27 అయినాయి. 27 లడ్డు, 27 ముద్దలు అయినాయి. అంటే మేము ఎంతమంది ఉన్నాం? ఆరుగురు ఉన్నాం. ఆరుగురు మనిషికి ఎన్ని వస్తాయో చెప్పండి ఒకసారి. 27 ముద్దలు చపాతీ చేసి ఒకరు కాలితే మంచిగా అని ఒక్కరు అయ్యేసరికి కొంచెం ఇబ్బంది అవుతుంది, మళ్ళీ లేట్ కూడా అవుతుంది.
గింజలు ఉన్నాయి.
దీన్ని ఒక్కరు దాచుకుంటే ఒక్కరు కాలితే మంచిగా ఉంటుంది.
గింజలు గింజలు.
ఒక్కడే కాల్చుడు ఒక్కడే కాల్చుడు అయ్యేసరికి మస్తు లేట్ అవుతుంది కొంచెం. ఏం చేద్దాం మరి, లేట్ అయినా తప్పదు కదా, చేయాలి ఇంకా. ఇంకొకరు కావాలంటే ఏం చూస్తారు మరి, చేస్తాను మనమే చేసుకోవాలి. ఇద్దరుంటే ఏమైందంటే మంచిగా ఒక్కరు అటు ఇటు దాస్తా అంటే ఒకరు కాలుతా అంటే తొందరగా అయిపోతుంది. కానీ ఒక్కరు అయ్యేసరికి అటు చూసుకోవాలి ఇటు చూసుకోవాలి. మళ్ళీ ఒక నాలుగైదు అయితేనేమో ఒక్కరైతే ఏం కాదు, కానీ చాలా కదా, ఇద్దరు ఉంటే బాగుంది. కానీ లేని వాళ్ళు ఏం చూస్తారు, ఇక మనమే అటో ఇటో చేసుకోవాలి ఒక్కరమే. చేసుకుని మంచిగా చూసుకుంటే ఇది మాడకుండా చేసుకుంటే అయిపోయి. ఇక మనం తినాలనుకుంటే ఎట్లయినా కష్టపడి చేసుకోవాలి. స్టార్ట్ చేసిన చేసి ఇంక ఎంత టైం పట్టుద్ది ఇవి చేస్తారు. కానీ ఇది కాల్చుకుంటా పొయ్యి కాడ మస్తు ఉబ్బరిస్తుంది. ఈ ఎండాకాలం మనం గ్యాస్ కాడ ఏమన్నా వంట చేయాలంటే పొద్దున టైం ఏం కావట్లేదు, కానీ సాయంత్రం మధ్యాహ్నం వరకు మస్తు ఉబ్బరిస్తుంది. అసలు ఈ ఉబ్బరింపుకు గ్యాస్ కాడ ఉండలేనంతగా. ఎండాకాలం అయి చెమటలు బాగా వస్తాయి. ఇంకొంచెం చెమటలు ఎక్కువ వస్తే మన చెమటనే చాయ్లా కూర లెక్క చారు లెక్క అవుతట్టుంది. ఆ ఎండాకాలం అంత ఉబ్బరింపు ఉబ్బరిస్తుంది గ్యాస్ కాడ. పొద్దున ఏం కాదు, పొద్దున ఓకే, పొద్దున చల్లగా ఉంటుంది. కానీ ఈ సాయంత్రం పూట వంట చేసినప్పుడు ఈ వేడికి మంటకు ఫుల్గా అంటే ఫుల్గా చెమటలు వస్తాయి. ఈ చెమటలు మాత్రం ఎంత ఉబ్బరిచ్చినా ఎంత చెమటలు వచ్చినా చేసుకోవాలి మరి. ఎట్లా తినాలంటే చేయాలి కదా ఫస్ట్. ఇంకా అయినా చపాతీలు ఒకటొకటి అయితే అంటే ఒకటొకటి మా పిల్లలకి ఇస్తా అంటే తింటారు, కుదరదు. ఇక వాళ్ళు మనం చేస్తా అంటే వాళ్ళు తింటూనే ఉంటారు. చపాతీ అంటే అస్సలు నూనె వేయకుండా చేస్తారు కదా కొంతమంది. నేను కొంచెం నూనె వేస్తా, అస్సలు వేయకుండా చెయ్య నేను. కొంచెం కొంచెం నూనె వేసుకుంటూనే చేస్తా. వేయకపోతే ఎందుకో నాకు కొంచెం మంచిగా అనిపించదు, కొంచెం నూనె ఎత్తేనే మంచి టేస్ట్ ఉంటాయి అనిపిస్తుంది. నేను అందుకే కొంచెం నూనె వేసుకుంటూనే చేస్తాను. అంటే ఎవరిష్టం వాళ్ళు నూనె వేయకుండా కూడా చేస్తారు, కానీ కొంతమంది అయితే ఇంకా పిండితో కూడా చేస్తారు చపాతి. ఎందుకంటే ఇక అది వాళ్ళ ఇష్టం. నేను మాత్రం కొంచెం ఆయిల్ పెట్టి చేస్తా. ఆ చపాతి పైన కూడా ఇక్కడ కూడా కొంచెం ఆయిల్ వేస్తా. చేతులు కాలుతాయి అంటే మనకు అలవాటు అయిపోద్ది గ్యాస్ కాడ. మనకు చపాతి కాల్చేటప్పుడు చేతితో తీయటం, మళ్ళీ అన్నం గిన్నె మీద కూర గిన్నె మీద మూతలు వేడి వేడి చేతితో తీసుడు అలవాటు అయిపోద్ది కాబట్టి మనకు చేయి ఏం కాలినట్టు అనిపించదు, కాలదు కూడా నాకు తెలిసి ఎక్కువ ఏం. కొంతమందికి అలవాటు లేని వాళ్ళకి ఇట్లా ముట్టుకోగానే కాలుతుంది కదా. ఇక మనం ఓకే ఈ గ్యాస్ కాడనే ఉంటాం కాబట్టి అన్నం వండిన కూర వండిన వాటి మీద మూతలు తీసేటప్పుడు ఆ వేడి వేడిదైనా తీయగలుగుతాం కాబట్టి మనకు అలవాటు అయిపోద్ది. చేతులకు కాలవు ఎక్కువ. అలవాటు లేని వాళ్ళకేమో కొత్తగా నేర్చుకున్న పిల్లలు కానీ మగవాళ్ళు కానీ చేతులు కాలు. చేసరికన్నా చీకటి అయింది, ఇక చీకటి అయింది.
పిల్లలు తిన్నారు. ఇది మళ్ళీ చల్లారితే గట్టిగా ఉంటుంది కదా, చల్లారితే తినబుద్ధి కాదు అసలు. అసలు నాకు చపాతీలు అంటే ఇష్టం ఉండదు ఫస్ట్. కాకపోతే చేసినాం కాబట్టి చేసినాక రెండు కంపల్సరీ తింటా. పూరీలు అంటే ఎక్కువ ఇష్టం నాకు. పూరీలు ఎందుకు ఇష్టం అంటే తెల్లారి ఛాయలో కూడా వేసుకుంటాను నేను అవి. నాకు ఛాయలో దాచుకొని కూడా. చపాతీలు అంటే ఎక్కువ ఇష్టం ఉండదు. అంటే అందరికీ అన్ని ఇష్టం ఉండాలని ఉండదు కదా. కొంతమంది ఆయిల్ ఫుడ్ తినొద్దు, ఆరోగ్యం మంచిది కాదంటారు కదా. ఏం కాదు, రోజు తింటాను ఏమన్నా ఆయిల్ ఫుడ్. ఎప్పుడో ఒకరోజు తినేదానికోసం మనకి ఇష్టాన్ని తింటూనే ఉండాలి. ఇష్టాన్ని తినాలి అన్నానని బయట ఫుడ్ కాదు, మన ఇంట్లో చేసుకొని తినాలి. అందుకోసమని మాకు ఏది తినాలనిపిస్తే మేము ఇంట్లో చేసుకుంటాం. అది ఆయిల్ ఫుడ్ అయినా సరే, ఫ్రైలు అయినా సరే, ఏదైనా సరే. ఆయిల్ ఫుడ్ అయినా కూడా ఆయిల్ ఫుడ్ కదా తినము, అదేదో మేము ఎండలో చెలకడ పని చేస్తాం కాబట్టి ఆయిల్ ఫుడ్ తిన్నా కూడా మాకు ఏం కాదు, ఏమి ఇంత లావు అయిపోము మేము. చేసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్.